శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ మెరిసిపోతుంది, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు మన జ్యోతులు ఎంత వెలిగిపోతున్నాయో చూడండి. ఫస్ట్ చీకట్లో అమ్మని చూపిస్తాను. నాకు కొంచెం జలుబు దగ్గు ఉంది, అందుకే నేను సరిగ్గా మాట్లాడలేను. కాబట్టి మీరు చూసుకోండి అమ్మని. ఫ్లాష్ వేస్తాను. బుజ్జి తల్లి ఎప్పట్లానే చక్కగా అలంకరణ చేసేసుకుంది. ఇదిగో అమ్మ. అసలు ఇంకా చెప్పకండి, దగ్గు అంటే తెలుసు కదా ఎలా ఉంటుందో మన పరిస్థితి. ఎలా ఉన్నా సరే అమ్మని మాత్రం సమయానికి చక్కగా అలంకరణ చేసి మాత్రం కూర్చోబెట్టేస్తాను. ఆ టైంకి అమ్మ పనులు మాత్రం అయిపోతాయి. ఓపిక వచ్చేస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో నాకు అసలు అర్థం కాదు. బాగోదు అని చెప్పి పడుకోవడానికి కూడా ఏం ఉండదు. ఒకవేళ ముందు రోజు అటు అలా పడుకున్నా, బట్ అమ్మకి అలంకరణ చేయాల్సిన రోజు మాత్రం చక్కగా ఓపిక వచ్చేస్తుంది. ఆ టైంకి లేచి అన్నీ చేయించేసుకుంటుంది బుజ్జి తల్లి. అమ్మో, అలంకరణ లేకపోతే ఇంకేమన్నా ఉందా? ఎంత ఇష్టమో అమ్మకి. అండ్ మొన్న ఒక చిన్న రీల్ పెట్టాను రామచిలకది. అది మాది కాదండి రామచిలక, నాకు కింద మొక్కల్లో దొరికిందనమాట మార్నింగ్. సరే అని చెప్పి ఎగరలేకపోతుందేమో అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా. అదే అమ్మ దగ్గర పెట్టాను, అమ్మతో మాట్లాడుతూ ఉండు అని చెప్పేసి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కదా అని చెప్పి అమ్మ దగ్గర పెట్టాను. తర్వాత కిందకి వెళ్ళేటప్పటికి మా పిల్లలందరికీ చెప్పేశారు వీధిలో. అయితే అప్పుడు తెలిసింది ఎవరిదో ముస్లిమ్స్ వాళ్ళది, పాపం కనిపించట్లేదు అని చెప్పేసి తెగ బాధపడుతున్నారంట. వాళ్ళది అని చెప్తే అవునా అండి సరే తీసుకువెళ్ళిపోండి నా దగ్గరే ఉంది అని చెప్పేసి నేను ఇంకా తర్వాత అమ్మ దగ్గర కాసేపు ఉంచి ఇచ్చేసాను అనమాట. పట్టుకు వెళ్ళిపోయారు దాన్ని. అది మంది కాదు, ఏదో అలా అమ్మని చూడ్డానికి వచ్చినట్టు వచ్చింది, మా వీధిలో వాళ్ళదే ఎవరిదో అనమాట. అది రామచిలక విషయం. నేను ఇవన్నీ వాట్సాప్ ఛానల్లో పెట్టేస్తానన్నమాట. చాలామంది వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వక నాకు మళ్ళీ పాపం కమెంట్స్లో పెడుతూ ఉంటారు. నేనేంటంటే ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో చెప్పేస్తాను కదా, ఇంకా దీంట్లో అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనన్నమాట యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో. ఇదిగో చూడండి, బుజ్జి తల్లి నవ్వుతుంది. అసలు మాట రావట్లేదు నాకు ఈ దగ్గు వల్ల. జలుబన్నా పర్లేదు, దగ్గు మరీ దారుణం. ఇదిగో అమ్మా నాన్న స్వామి, అందరూ అమ్మా నాన్నలే. ఇదిగో ఈ లాకెట్స్ అవన్నీ కూడా అడుగుతున్నారు. నేను ఇవన్నీ కూడా వాట్సాప్ ఛానల్లో షేర్ చేసేసానండి. ఒకవేళ మీకు ఇంకా కావలిస్తే చెప్పండి, నేను లింక్ పెడతాలేండి. అవన్నీ వెబ్సైట్ లింక్సే, నేను పెడతాను మీకు తప్పకుండా. ఈరోజు అమ్మ చీర కట్టుకుంది అనుకున్నారా? చీర కాదు ఇది, అమ్మకి డ్రెస్ మెటీరియల్ ఇది.
డ్రెస్ మెటీరియల్ కట్టాను. ఎప్పుడు చీరలే కదా పెద్దవైపోతున్నాయి అని చెప్పేసి కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా తీస్తున్నాను. డ్రెస్ మెటీరియల్స్ అయితే నాకు ఫ్రీగా ఉంటుంది అమ్మకి కట్టడానికి, అందుకని చెప్పేసి. కిందదేమో అది టాప్ అన్నమాట, ఇదేమో మధ్యలోది చున్నీ. చున్నీని తీసానా నేను, ఇలా కట్టి చున్నీని తీసాను. వెనక నుంచి తీసాను అనమాట. ఏదో పెడదాం అనుకున్నా, పెద్దదైపోయింది, ఇంకా సర్లే అని చెప్పేసి మిగిలిందంతా ఇలాగా వెనక్కి పెట్టేశాను. ఇంకా అది బుజ్జి తల్లి మెరిసిపోతుంది. అమ్మకి నచ్చిందా? అందుకే నవ్వేస్తుంది. బుజ్జిగుంటుంది మా బంగారు కామాక్షి. సరే అండి, చూసుకున్నారు కదా, ఇంకంతే విశేషాలు. వచ్చే వారమే శుక్రవారము, శ్రావణ శుక్రవారము, మూడవ వారము వరలక్ష్మి వ్రతము. చాలామందికి డౌట్స్ కూడా వస్తున్నాయి, వరలక్ష్మి వ్రతం ఎందుకు మూడవ శుక్రవారం వచ్చింది అని చెప్పి. వ్రతంలో మనకు ఉంటుంది కదండి, పౌర్ణమి ముందు శుక్రవారం మనం ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. మరి ఈసారి పౌర్ణమి శుక్రవారం తర్వాత శనివారమే రాఖీ పౌర్ణమి వచ్చేసింది కదా, శ్రావణ పౌర్ణమి. కాబట్టి మనకి మూడవ వారం వచ్చింది. అది కాక ఇంకా 2 వారాలు ఉన్నాయి. ఈసారి 5 వారాలు వచ్చాయి అన్నమాట వరలక్ష్మి వ్రతము. అది ఏమో నాకు తెలిసింది నేను చెప్పాను, మళ్ళీ తప్పుగా అనుకోకండి. సరే అయితే ఇకుంటా మరి. అమ్మని చూసుకున్నారుగా, బుజ్జితల్ని జడి వేసుకుంది. జడలో పెట్టడానికి పాపం మందారమే, మల్లె పువ్వులు లేవు, అందుకని చెప్పేసి పాపం మందారం పెట్టేశాను. ఈ బాగోకపోవడం వల్ల నేను సరిగ్గా టైంకి పువ్వులు అవి కూడా తెంపలేకపోతున్నాను. పువ్వులు తెంపి దాచి కట్టేదాన్ని. ఈ ఎండాకాలం క్లైమేట్ మారడం వల్ల పువ్వులు కూడా అసలు సరిగ్గా పూయడం లేదు, చాలా తక్కువైపోయాయి అన్నమాట. ఒకప్పుడైతే ఎన్ని పూసేవో, అసలు ఏదో బలవంతంగా పుయ్యి అన్నట్టు పూస్తున్నాయి ఇప్పుడు పువ్వులు కూడా. చెట్లు కూడా బాగా పాడైపోతున్నాయి అటు మన వాతావరణం సరిగ్గా లేక. సరే మరి ఇంకా ఉన్న దాంట్లోనే అమ్మకన్నమాట. ఇంక ఈ చామంతులు అవి ఏం చేస్తానంటే సండే మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకుంటాను. తెచ్చేసుకొని జాగ్రత్తగా కవర్లో పెట్టుకుంటా పువ్వులు. అయితే ఏం చేయాలి మనము, 2 డేస్కి ఒకసారి ఆ కవర్ని తిప్పుతూ ఉండాలి. నీరు చెమ్మలాగా పట్టేసి పువ్వు పాడైపోతుంది. అందుకే ఏం చేయాలంటే 2 డేస్ అదే కవర్ని పువ్వులన్నీ పేపర్ మీద వేసేసి మళ్ళీ ఒకసారి ఆ కవర్ని తిప్పుతానన్నమాట. తిప్పి మళ్ళీ ఆ పువ్వులు అందులో వేస్తాను. అలా పెట్టుకుంటే మనకి 1 మంత్ ఈజీగా ఉంటాయి పువ్వులు అయితే మాత్రం. నెక్స్ట్ టైం చూడండి. ఇదిగో ఇప్పుడు రేపు సండే తెచ్చేసుకుంటా పువ్వులు. మరి వరలక్ష్మి వ్రతానికి కావాలి కదా, దగ్గర చేసి అంటే రేట్లు అమ్మో కొనలేం మనము. తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అప్పుడు 2 డేస్ బిఫోరు చక్కగా కూర్చొని పువ్వులు గుచ్చుతానమాట అమ్మకి మాల. మాలే నాకు గుచ్చడమే ఒక పెద్ద పని అనమాట. ఎన్ని పనులున్నా నాకు అదొకటి మైండ్లో ఉంటుంది, అమ్మకి పువ్వులు గుచ్చలేదు, పువ్వులు గుచ్చలేదు అని. పువ్వులు గుచ్చేస్తే అప్పుడు నేను ఇంకా ఫ్రీ అయిపోతాను. కాబట్టి అది ఎప్పుడు 2 డేస్ బిఫోర్ బుధవారమే చామంతి మాల గుచ్చుకుంటాను. లక్షవారము అమ్మకి అలంకరణ చేసేస్తాను. టైం ఉంటే అగో ఆ గన్నేరు పువ్వులు అవి గుచ్చుతాను అనమాట. అది సరే అండి, ఇంకుంటానైతే.